నలభై ఐదేళ్ళు నలభై ఐదేళ్ళు ఇది పొలం కొని అండి. ఇది గయ్యాలలో కొంచెం ఇచ్చారు. గయ్యాలు లేకుండా
Okay, R and B Lokesh. ఎక్కడ మీ ఈ గారు, ఎస్సీ గారు ఎక్కడ? రండి రండి లోకేష్. వాళ్ళ మీటింగ్ చాలా ప్రొఫెషనల్ గా ప్రిపేర్ అయ్యి వచ్చారు. దీనికి మనం సమాధానాలు ఇచ్చి ఆ సమస్యల్ని ఒక గట్టెక్కిస్తే that itself is our greatest contribution to the constituency అనుకుంటూ, ఓకే, ఒక్కొక్కటే స్టార్ట్ చేద్దాం సార్. లేండి, ఇంకా ఇది లైట్స్ కూడా.
శుద్ధి చేసిన తాగునీరు శుద్ధమైన పరిసరాల వలన అరికట్టచ్చు అనేది డాక్టర్ మీ అందరికీ తెలుసు. Prevention always better than cure అనేది సేయింగ్. కానీ కానీ కనీసం పంచాయతీ నిధుల సమస్య ఉంటే కచ్చర్ రైలు కొడతానికి నిధుల సమస్య ఉండదు అని ఆదేశాలు అందరూ ఈ ఊరికి ఎనభై నాలుగు పంచాయతీకి ఉందని మాట్లాడారు. నలుగురు దయచేసి కాముగా ఉండండి. నలుగురు ఎంపీడీఓలు కూడా ఆదేశాలు ఇచ్చా, ఎక్కడ ఏ గ్రామంలోనే ఈ వర్షాకాలంలో కచ్చర్ రైలు కొట్టకుండా ఉంటే మాత్రం అధికారులు అలసత్వాన్ని సహించే ప్రసక్తే లేదు, దీంట్లో నోట్ ఒకటి. అలాగే వాటర్ రీసోర్స్ లో కూడా ఏలూరు కెనాల్ మీద బ్రిడ్జెస్ ప్రపోజల్ రెండు సార్లు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కి వెళ్ళినా ఫైల్ రిజెక్ట్ అయింది. But we have fight it back and we will talk with finance minister as well as chief minister also. ముఖ్యమంత్రి గారిని అడిగి ఆ రామవరప్పాడు, జక్కులెక్కం, ఎనికేపాడు వంతెనలు ఎట్టి పరిస్థితులు చేపిస్తాను ఎన్నికల ముందు చెప్పి చేయాల్సిన అవసరం కూడా ఉంది. అలాగే ఈ ఫైల్ రెండు సార్లు అలాగే ఒక బుడమేరు గళ్ళు పడిందని పూడ్చడానికి ఏడు కోట్లు చేయించి కేటాయించినందుకు, అలాగే మల్లవల్లి ఎంఎస్ఎంఈ పన్నెండు కోట్లు చిల్లర, అలాగే తొమ్మిది కోట్లు చిల్లర కరిమనగూడలో నేను అడిగిందే తర్వాత నలభై ఎకరాలు రెండో ఎంఎస్ఎంఈ పార్క్ ఏ నియోజకవర్గం లేకపోయినా మాకు రెండోది ఉంది, దాన్ని నలభై ఎకరాలు ప్రభుత్వం ఉంది, దాన్ని కలపమని కోరగానే ముఖ్యమంత్రి గారు ఒప్పుకున్నందుకు, కలెక్టర్ గారు కానీ అభిషేక్ ఎండి గారు ఏపీఐఐసీ ఆయన ఒప్పుకున్నందుకు కూడా వాళ్ళకు కూడా గన్నవరం నియోజకవర్గం తరఫున నా ధన్యవాదాలు తెలియజేస్తాను. అలాగే ఈ మధ్య సుపరిపాలన తొలిగడ కార్యక్రమంలో భాగంగా ముప్పై నాలుగు గ్రామాలు నేను కాలినడక తిరిగా దాదాపు మూడు నాలుగు వందల మంది మూడు నాలుగు వందల మంది ప్రజలు, కనీసం నూట యాభై మంది, నూట యాభై ఏడు నుంచి రెండు వందల ఏళ్ళు తిరిగారు. మా కాన్స్టిట్యున్సీలో ఉంటూరు మండలంలో చాలా చిన్న చిన్న పంచాయతీలు ఉన్నాయి. అది మొక్కపాడు కానీ, ఓండూరుపాడు కానీ, వాటి విలేజెస్కి ముప్పై ఏళ్ళ నుంచి రోడ్డు లేని పరిస్థితి. అలాగే పిల్లలపల్లి రోడ్డు బాగోని పరిస్థితి. కొన్ని చేసాం. మడిచర్లలో తొంభై డెబ్బై సంవత్సరాల నుంచి రోడ్డు సదుపాయాన్ని మడిచర్లలో ఎస్సీ కాలనీ తొంభై లక్షలు ఎన్ఆర్జీఎస్ నిధులతో చేసిన పరిస్థితి. ఇంకా చేయాల్సిన అవసరం ఉంది. వీటిల్లో చాలా గ్రామాల్లో నేను తిరిగినప్పుడు ఎంఆర్ఓలు, ఎండిఓలు అందరూ వచ్చిన పరిస్థితి, ఈఓలు, ఇంజనీర్లు, అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు. మీ అందరూ కూడా హృదయపూర్వకంగా నా ధన్యవాదాలు నియోజకవర్గ ప్రజల తరఫున తెలియజేస్తాను. దాదాపు ఇరవై మూడు ఇరవై నాలుగు రోజులు నేను కాన్స్టిట్యున్సీలో ఇంటింటికి తిరిగితే నాతో పాటు సాయంత్రం ఐదు మీ ఆఫీస్ టైం అయిపోయినా కూడా ఐదింటికి నేను మొదలుపెట్టి పది పదిన్నర వరకు తిరిగినా నాతో పాటు ఉండి ప్రజా సమస్యలు పరిష్కరించినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, కొన్ని ఇంకా అపరిష్కృతంగా ఉన్నాయి, వాటికి ఏటీఆర్ రిపోర్ట్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఇష్యూలు కూడా చెంచూరు కాలనీ, దుర్గాపురం గ్రామంలో separate ration card distribution point ఏర్పాటు చేయాలని కోరాం. అది అయిపోతుందని చెప్పారు కానీ స్టిల్ నెక్స్ట్ పెండింగ్. అది ఉంటూరు మండలం ఆర్ఎల్పురం, గారపాడు, చొంద చొక్కబండపాడు, తొలిపాడు గ్రామాలకు సపరేట్ ఆర్ఎస్కే ఏర్పాటు చేయాలి. దాదాపు రెండు వేల ఎకరాల ఆయకట్టున్న ఈ ప్రాంతంలో వాళ్ళకైనా ఏర్పాటు చేస్తే వాళ్ళకి సౌలభ్యంగా ఉంటుంది. అలాగే రేమల గ్రామంలో రీసర్వే తప్పుల్ని మళ్ళీ చేసి సరిచేయాల్సిన అవసరం ఉంది. గతంలో ఇచ్చిన ఇళ్ల స్థలాలు అసంపూర్తిగా ఉన్న ఇళ్లకు ప్రస్తుతం తీసుకునే చర్యలు ఏంటి? ప్రభుత్వ స్థలాల ఆక్రమణ ఇందాక మాట్లాడే వాటిపై చర్యలు ఏంటి? ఎయిర్పోర్ట్ భూములు సమస్యల మీద మన శాసనసభలో మాట్లాడే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా నేను ఆయన సీట్లో కూర్చున్నప్పుడు పక్కన వెళ్ళి చెప్పాను. స్పెషల్ ఆఫీసర్ కేటాయించుకున్న అక్కర్లేదు, పరిశీలించి తొందరగా చేయమని చెప్తానంటే పదకొండు సంవత్సరాలు అయిపోయింది. బ్యాడ్ ఏంటంటే ఈ నియోజకవర్గం వాళ్ళు ఎక్కువ మంది ఎయిర్పోర్ట్
ఆ రోజు ఐదు వేల మంది గ్రీవెన్స్ వచ్చిన పరిస్థితి. ఇవాళ కలెక్టర్ గారు గన్నవరం కాన్స్టిట్యున్సీ రివ్యూ మీటింగ్ పెడదాం అనుకుంటే ఇది కూడా ఆల్మోస్ట్ గ్రీవెన్స్ డేగా జరిగిన పరిస్థితి. చాలా అప్లికేషన్లు వచ్చినాయి, అందరూ అధికారులకి ఆదేశాలు ఇచ్చారు. డెఫినెట్ గా గన్నవరం నియోజకవర్గంలో రాబోయే రోజుల్లో ఆరేడు వారాల్లో ఆల్ ఎంప్లాయీస్, గవర్నమెంట్ ఎంప్లాయీస్ తో, నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఎంప్లాయీస్, రెండు జిల్లాల్లో ఉన్న అధికారులతో ఒక సమావేశం ఏర్పాటు చేసి, తర్వాత మండల స్థాయి సమావేశాలు కూడా మంత్లీ వన్స్ ఏర్పాటు చేసి ఈ నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా ముందుకెళ్తాం. ఇప్పుడు Eluru canal, for example Eluru canal Polavaram canal link up చేసే ప్రాజెక్ట్ the finance department నుంచి రిజెక్ట్ అయ్యి ఫైల్ వెనక్కి వస్తే ఇవాళ కూడా ఆరు మాసాల నుంచి ల్యాండ్ ఎక్విజిషన్ అడిగితే అది పెండింగ్ లో ఉన్న పరిస్థితి. ఇలాంటి చాలా సమస్యలు ఇప్పుడు ఎన్ని ప్రశ్నలు చెప్తే చాలా టైం పడుతుంది కదా, అలాంటి సమస్యలు చాలా ఉన్నాయి. అధికారులకి ఆదేశాలు కలెక్టర్ గారు ఇచ్చాడు, వాటి వల్ల ప్రజా సమస్య పరిష్కారం అవుతాయి. గతంలో గత పది సంవత్సరాలుగా గన్నవరం నియోజకవర్గంలో ఎక్కడ చూసినా భూ ఆక్రమణలు, ప్రైవేట్ ఆస్తుల స్వాధీనాలు, ప్రభుత్వ ఆస్తుల అన్యాక్రాంతం, వందల ఎకరాలు అన్యాక్రాంతమైన పరిస్థితి. అంబాపురం దగ్గర నూట అరవై ఎకరాలు, ఇటు చెప్పుకుంటూ పోతే అన్ని చోట్ల అదే పరిస్థితి. వాటికి శ్రీకారం చుట్టాం. ప్రభుత్వ ప్రభుత్వ విధి విధానాల్లో భాగంగా ఏ ప్రజా ప్రభుత్వ అధికారంలో ఉన్నా ప్రజాస్వామ్యంలో ప్రజలకి సేవ చేయడం లక్ష్యంగా ఏ ప్రభుత్వమైనా పనిచేయాలి. అలాగే ప్రజల ఆస్తులను కాపాడాల్సిన అవసరం కూడా ప్రభుత్వం మీదే ఉంటుంది. అలాగే ప్రభుత్వ ఆస్తులను కాపాడే బాధ్యత ప్రభుత్వ అధికారులు సిన్సియర్ గా తీసుకోకపోవడం వల్ల గతంలో పనిచేసిన ఎంఆర్ఓలు, అంతకుముందు పనిచేసిన ఎంఆర్ఓలు చేసిన దురాఘాతాల వల్ల ల్యాండ్ రికార్డ్స్, ల్యాండ్ రెవెన్యూ ఇష్యూలు ఎక్కువ నియోజకవర్గం గన్నవరం. ఆ స్థితి నుంచి గన్నవరాన్ని గత వైభవం తీసుకొస్తానని చెప్తే గతంలో బాలవర్ధన్ గారు శాసనసభ్యుడిగా ఉన్నంత వరకు కూడా ఎవరు వ్యాపారాలు చేసుకున్న పరిస్థితి, ఎవరు బతుకడు పడిన పరిస్థితి. కానీ మళ్ళీ ప్రభుత్వ స్థలాలు ఎక్కడ అన్యాక్రాంతమైనా ఈవెన్ ఏ పార్టీ అయినా వదలొద్దని చెప్పి అధికారులకి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చా. రెండు జిల్లాల కలెక్టర్ కూడా, బాలాజీ గారు కృష్ణా జిల్లా కలెక్టర్ గారు కానీ, లక్ష్మీషా విజయవాడ జిల్లా కలెక్టర్ కానీ, ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ కానీ ఇద్దరు డిపిఓలు, ఎంఆర్ఓలు, ఎంపీడీఓలు పెట్టి కమిటీలు వేశారు. ఆ కమిటీ పని స్టార్ట్ చేసింది. దీనిలో ప్రత్యేకంగా గన్నవరం గన్నవరం టౌన్ లో ఒకే ఎంఆర్ఓ గన్నవరంలో బాబులపాడులో ఉండి ఇక్కడ దురాఘాతాలకు పడింది గన్నవరం ప్రజలందరికీ తెలిసిందే. అదే గన్నవరం మండలం నుంచి సంస్కరణలు మొదలు పెట్టాం. గన్నవరం ఎంఆర్ఓ శివయ్య గారిని ప్రత్యేకంగా మనస్ఫూర్తిగా అభినందిస్తూ దాదాపు పది యాభై నాలుగు మంది పదకొండు ఎకరాల ఎనభై ఒక్క సెంట్లు, దాదాపు పది కోట్ల రూపాయల పైన వాల్యూ చేసే భూముల్ని వెనక్కి తీసుకోవడం జరిగింది. అది రామచంద్రపురం దగ్గర ఒక చెరువు ఒక రెండు ఎకరాలు ఎకరం కానీ, వీరపనేనిగూడెం కానీ, కొండపావులూరు కానీ, వెదురుపావులూరులో కానీ, బుద్ధవరంలో కానీ, గన్నవరంలో కానీ, అల్లాపురంలో కానీ ఇదే రీతిలో ఈ పది కోట్ల రూపాయలు ఎలా అయితే కాపాడాము, ఇక్కడ క్రికెట్ బాక్స్ లో, టెన్నిస్ కోర్టులో, బ్యాడ్మింటన్ కోర్టులో వేసి ఈ ప్రభుత్వ భూములు కాపాడాల్సిన అవసరం ప్రతి అధికారి మీద ఉంది. మనస్ఫూర్తిగా గన్నవరం ఎంఆర్ఓ శివయ్య గారిని అభినందిస్తూ రాబోయే కాలంలో మిగతా ఎంఆర్ఓ కూడా ఈ ఆదర్శంగా తీసుకుంటాం. ఈ నియోజకవర్గంలో నాలుగు మండలాల్లో అన్యాక్రాంతమైన భూములను ఎప్పటికీ స్వాధీనం చేసుకుంటాం. అలాగే ఈ ప్రజా సమస్య పరిష్కార వేదికలో వచ్చిన అర్జీలు కూడా యాక్షన్ టేకెన్ రిపోర్ట్ కూడా కలెక్టర్ గారు అతి త్వరలో టూ వీక్స్ లోపే పంపిస్తానని చెప్పారు. రాబోయే కాలంలో గ్రీవియన్స్ లో నెంబర్ వన్ లో ఉన్న Sarvepalli constituency, number two Gannavaram grievance లో రెండో స్థానం రాష్ట్రంలో నియోజకవర్గం. రాబోయే అతి తక్కువ కాలంలో నెలలో రెండు నెలల్లో ఫస్ట్ ప్లేస్ వెళ్తున్నాంలో ఏమాత్రం సందేహం లేదు. దీనికి సహకరించి పనిచేస్తున్న అధికారులందరూ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. అలాగే ఎంత టైం వెచ్చించి జిల్లా కలెక్టర్ గారు ఆ రోజు మల్లవల్ల ఇష్యూ ఉన్న పొద్దున వచ్చి రాత్రి వరకు ఉన్న పరిస్థితి నేను అయినా, అలాగే పోయినసారి గ్రీవియన్స్ లో కూడా పొద్దున వస్తే సాయంత్రం ఉన్న పరిస్థితి, ఇందాక కూడా రెండింటికి వస్తే ఇంకా ఇక్కడే కలెక్టర్ గారు, కృష్ణా జిల్లా కలెక్టర్ గారు కూడా ధన్యవాదాలు.
డ్రగ్స్ మీద విద్యార్థులు బాగా అది ప్రభావం చూపుతుంది. దాని మీద డ్రగ్స్ ప్రభావం, దాని మీద మీరు ఏ చర్యలు తీసుకోవాలి?
ప్రభుత్వంలో భాగంగా విప్గా చెప్పినా, మామూలు శాసనసభ్యుడు చెప్పినా, సిటిజన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ చెప్పినా ఉక్కుపాదం మోపుతారనే చెప్తాం. ఉక్కుపాదం ప్రభుత్వం మోపుతుంది. ఆఖరికి ప్రసాదంపాడు దగ్గర, ఇరికేపాడు దగ్గర ఉన్న కట్టల మీద ఎక్కడైతే ఈ ఇలాంటి గంజాయి ఉందో దాని మీద దాన్ని దాదాపు పూర్తిగా అరికట్టాలని చెప్పడం కరెక్ట్ కాదేమో కానీ eighty to ninety percent police department దాన్ని కట్టడి చేస్తుంది. వాళ్ళు లైట్లు పగలు కొడతాం ఇలాంటివన్నీ గతంలో ఉన్నాయి, ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. రాబోయే కాలంలో ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతుంది.
సార్, హౌసింగ్ లేఅవుట్ లో ఇంకా కొంత రోడ్లు పూర్తి కాలేదు. హౌసింగ్ లేఅవుట్ గత ప్రభుత్వం ఇచ్చిన లేఅవుట్ దాని.
దాని మీద ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్య, not only Gannavaram కాదు, ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందో దాని తర్వాత దాని మీద స్పందిస్తాం. Thank you. Thank you.